నమస్తే ఆంటీ. ఇవాళ మనం విన భయానిక స్వప్నం, రచించిన వారు గౌతమి సిహెచ్ గారు. ఏంటి కిరణ్, ఇంకా ఎంతసేపు? విసుగ్గా అడిగింది కీర్తన. కార్ స్టీరింగ్ తిప్పుతూ బుజ్జగింపుగా కీర్తన వైపు చూసి, ఇంకొంచెం సేపు ఓపిక పట్టు కీర్తన, దగ్గరలోనే ఉన్నాం అన్నాడు కిరణ్. కారు వేగంగా ముందుకు వెళ్తుంది. రేడియోలో నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండు అంటూ వస్తున్న పాట వింటూ శృతి కలిపాడు కిరణ్. ఈ పాటలో ఎంతో ఎనర్జెటిక్గా డ్యాన్స్ వేశాడు కదా చిరంజీవి. నా ఆల్ టైమ్ ఫేవరెట్ సాంగ్ ఇది. అదేంటో తెలియదు కానీ ఈ పాట ఎప్పుడు విన్నా ఏదో తెలియని ఊపు వస్తుంది. ఏమంటావు కీర్తన అంటూ తల పక్కకు తిప్పి చూసేసరికి కీర్తన నిద్రపోతూ ఉండడం చూసి మెల్లిగా పాట సౌండ్ తగ్గించి విండోస్ అన్నీ మూసేసి ఏసీ ఆన్ చేశాడు. టైర్ పంచర్ అయిన శబ్దం వినబడి ఉలికిపడి లేచింది. ఏమైంది కిరణ్ అంటూ భయంగా అడిగింది కీర్తన. ఏం లేదు కీర్తన, టైర్ పంచర్ అయినట్లుంది, నువ్వేమీ కంగారు పడకు, నేను వెళ్ళి చూస్తాను అంటూ కారు దిగి చూసేసరికి కార్ టైర్ పంచర్ అయింది. డిక్కీలో నుంచి స్టెఫ్నీ తీసి టైరు మార్చే పనిలో పడ్డాడు కిరణ్. మెల్లగా నిద్రలోకి జారుకుంది కీర్తన. ఒక్కసారిగా వీధి దీపాలన్నీ టపటపా అంటూ పేలిపోయి ఆ ప్రాంతమంతా అమావాస్య చీకట్లు అలుముకున్నాయి. కార్ రిపేర్ చేస్తున్న కిరణ్కి ఏమీ కనబడం లేదు. భార్యను లేపి సహాయం చేయమని అడగడానికి మనసు రాక ఫోన్ ఆన్ చేసి లైట్ వేసుకుని ఆ వెలుతురులో కార్ టైర్ మారుస్తున్నాడు. బాగా రాత్రి కావడంతో రహదారి మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఏవో దారిలో వెళ్లే కొన్ని వాహనాలు తప్ప మరేమీ కనబడట్లేదు. కుక్కలు విచిత్రంగా ఏడుస్తున్న శబ్దం స్పష్టంగా వినబడుతుంది. త్వరత్వరగా టైర్ మార్చేసి వచ్చి కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేసి సీట్ బెల్ట్ పెట్టుకోవడం కోసం సీట్ బెల్ట్ లాగాడు. వాయువేగంతో వస్తున్న ఒక లారీ క్షణాల్లో వెనుక నుండి కార్ని గుద్దేసి వెళ్ళిపోయింది. కారు కొంత దూరంలో ఎగిరిపడింది. కళ్ళు మూసి తెరిచేలోపే ఆ ప్రాంతమంతా రక్తంతో తడిచిపోయింది. మూసిన కళ్ళు తెరవకుండానే అనంత వాయువులో కలిసిపోయింది కీర్తన. కొంతసేపటికి తేరుకొని ఒంటి నిండా గాయాలతో ఉన్న కిరణ్ భార్యను సమీపించి లేపడానికి ప్రయత్నించాడు కానీ లేవలేదు. పక్కనే కింద పడి ఉన్న వాటర్ బాటిల్లో ఉండే కొన్ని నీళ్లు తీసి భార్య మొహం మీద చల్లాడు. హఠాత్తుగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన కీర్తన కిరణ్ని చూసి భయంగయంగా ఒళ్ళంతా తడుముతూ, నీకేమీ కాలేదు కదా కిరణ్ అని అడిగింది. అలా కంగారు పడుతున్న కీర్తన భుజం మీద చెయ్యి వేసి, ఏమైంది కీర్తన, ఏదైనా కల కన్నావా ఏంటి అడిగాడు కిరణ్. అంటే ఇదంతా కలనా? అమ్మయ్యా, నీకేమైందో అని ఎంత భయపడ్డానో తెలుసా కిరణ్, ఇంత భయంకరమైన కల నా జీవితంలో ఇదే మొదటిసారి అంటూ కల మొత్తం వివరించింది. నిజ జీవితంలో జరిగినవే కలగా వస్తాయి అంటారు. ఇక దాని గురించి వదిలేయ్, మనం దిగాల్సిన చోటు వచ్చింది. ఇప్పటికైనా దిగుతావా లేక ఇలానే కూర్చొని రాత్రంతా కలలు కంటూ ఉంటావా? నవ్వుతూ అడిగాడు కిరణ్. అమ్మో ఇంకానా, నా వల్ల కాదు బాబోయ్, పద త్వరగా లోపలికి వెళదాం అంటూ కారు దిగి కిరణ్ చెయ్యి పట్టుకుని లోపలికి వెళ్ళిపోయింది కీర్తన. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.